ం టీవీ న్యూస్ కి స్వాగతం Yeah. ப்ளீஸ் ஏமன் கோப்பா ஹரி அது முன்னாடி எனக்கு தரக்குண்ட் கொஞ்சம் அதே கதா சரித்தாக்க पक <laughs> ಒಳ್ಳಿ <icana> ಚಪ್ಪ <naj> <Quit> వాళ్ళకి అన్ని రకాలుగా సర్వే చేసి చూస్తానని చెప్పడం సంక్షేమమే అభివృద్ధి అభివృద్ధి సంక్షేమం ఈ రెండు రెండు కళ్ళుగా పెట్టుకొని ఖచ్చితంగా నియోజకవర్గాన్ని అభివృద్ధిగా చేసి చూపిస్తాను చెప్పడం కూడా తెలియజేస్తా ఉన్నాను గతంలో వైఎస్ఆర్ పార్టీ చేసినటువంటి తప్పులు ప్రజలు మంచి నిర్ణయం ఇచ్చారు రాష్ట్రం రాష్ట్రానికి రాజధాని లేనటువంటి రాష్ట్రంగా ఐదు సంవత్సరాలు పరిపాలన చేస్తే రాష్ట్రానికి రాజధాని లేదు అదేవిధంగా లిక్కరు ఒక ముఖ్యమంత్రిగా ఉండి ఆయనే డిషనరీ బీట్ తయారు చేసి పేద ప్రజలు చంపినటువంటి దాఖలాలు ఉన్నాయి అందుకనే మాఫియా మైనింగ్ మాఫియా అందుకని ప్రజలందరూ కూడా పట్టుకోలేక చూసి మంచి నిర్ణయం తీసుకున్నారు తెలుగుదేశం పార్టీకి ఈరోజు నూట అరవై సీట్లు వస్తున్నాయని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం కూటమి ఈరోజు ఏమైతే కూటమిగా ఆ నాయకుడు పెట్టుకున్నాడు జనసేన బీజేపీ తెలుగుదేశం కూటమిలో ఈరోజు సుడి గాలి తోలి ఈరోజు నూట అరవై సీట్లు తెలుగుదేశం కైవసం చేసుకుంటుందని చెప్పి